మన కష్టార్జిత డబ్బుతో ఆస్తులు కొనడం జీవితంలో ఒక పెద్ద నిర్ణయం. కానీ జాగ్రత్తలు తీసుకోకపోతే మోసపోవడం చాలా సులభం. మరి ఆస్తి కొనేటప్పుడు తప్పనిసరిగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయాలను ఇప్పుడు మనం చూద్దాం. Title deed title deed అనేది చెక్ చేసుకోవాలి. ఆస్తి మీద యజమాని హక్కు నిజమా కాదా అనేది తెలుసుకోవడానికి ఇది ముఖ్యమైన డాక్యుమెంట్గా పరిగణించబడుతుంది. ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్ అంటే ఈసీ తీసుకొని ఆస్తిపై అప్పులు లేదా వివాదాలు ఉన్నాయా లేదా అని చూసుకోవాలి. రెండోది వచ్చేసి అమ్మకపుదారుని యొక్క హక్కు అంటే ఓనర్షిప్ రైట్స్. ఆస్తి అమ్మే వ్యక్తి నిజమైన యజమానా లేదా, లీగల్ వారసులు ఎవరైనా ఉన్నారా, వారందరి అంగీకారం తీసుకున్నారా లేదా అన్నది నిర్ధారించుకోవాలి. మూడోది వచ్చేసి భూ సంబంధిత రికార్డు అంటే ల్యాండ్ రికార్డు. వన్ బి పహాని, పట్టాదార్ పాస్బుక్ రికార్డులను చూసి అతనిదా కాదా అని చూడాలి. రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి కూడా వెరిఫికేషన్ చేయించుకోవడం మంచిది. నాలుగోది వచ్చేసి భూమి యొక్క వర్గం అంటే ల్యాండ్ యొక్క క్లాసిఫికేషన్. అది అగ్రికల్చర్ ల్యాండ్ అయినా, residential, layout, H M D A, D T C P approval ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఐదోది వచ్చేసి పన్ను బకాయిలు అంటే tax and duty. Property tax, water bill, electronic అన్నీ క్లియర్గా ఉన్నాయా లేదా అనేది చూడాలి. బ్యాంక్ లోన్ ఉంటే ఎన్ఓసి, నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ కూడా తీసుకోవాలి. ఆరోది వచ్చేసి registration and stamp duty. Registration process అనేది సేల్ అగ్రిమెంట్ తర్వాత రిజిస్ట్రేషన్ తప్పనిసరిగా ఉంటుంది. సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో సరైన స్టాంప్ డ్యూటీ చెల్లించి రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ కూడా తీసుకోవాలి. అంటే లీగల్ ఒపీనియన్ అనేది ప్రాపర్టీ పేపర్స్ అన్నీ లాయర్ చేత, లీగల్ అడ్వకేట్ చేత చెక్ చేయించుకోవడం చాలా అవసరం. తర్వాత మోసపోయిన తర్వాత డబ్బు తిరిగి రావడం కష్టం. ఆస్తి కొనడం జీవితంలో చాలా పెద్ద ఇన్వెస్ట్మెంట్. కానీ సరైన జాగ్రత్తలు తీసుకోకుంటే అది మీకు ఆస్తిగా మిగలకుండా పోతుంది. డాక్యుమెంట్ వెరిఫై చేయండి, లీగల్ ఒపీనియన్ తీసుకోండి, అప్పుడే రిజిస్ట్రేషన్ చేయించుకోండి. మీరు ఆస్తి కొనేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు? మీ అభిప్రాయాలను కింద కామెంట్లో తెలియజేయండి.